హలో ఫ్రెండ్స్, నేను హరితాని. అందరూ బాగున్నారా? మీరు చూస్తున్నారు ఈ వీడియోలోని ముక్తేశ్వర స్వామి వారి దేవాలయం. మన ఆంధ్రప్రదేశ్ లో దక్షిణ కాశీగా పిలువబడుతుంది ఈ దేవాలయం అయితే. ఇదైతే బాపట్ల జిల్లాలోని రేపల్లె మండలంలోని మోర్తోట అనే గ్రామంలో అయితే ఉంది. కరెక్ట్ గా రేపల్లె నుండి ఈ దేవాలయానికి పది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. రేపల్లె నుండి ఇక్కడకు పర్సనల్ వెహికల్స్ లేదా షేర్ ఆటోస్, బస్సెస్ లో అయితే రావచ్చు. ఈ దేవాలయం అయితే ఎంతో అందంగా కృష్ణా నది ఒడ్డున అయితే ఉంటుంది. ఇక్కడ స్వామి వారు అయితే స్వయంభుగా వెలిసారనమాట. సర్వలోకేశ్వరుడైన పరమేశ్వరుడు ఈ దేవాలయంలో ముక్తేశ్వరునిగా పిలువబడుతున్నారు. శ్రీ గంగా పార్వతి సమేతంగా అయితే స్వామివారు ముక్తేశ్వరునిగా ఈ దేవాలయంలో కొలువై ఉన్నారు. ఈ దేవాలయంలో సంవత్సరము అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు స్వామివారికి అయితే రుద్రాభిషేకం నిర్వహిస్తారు. మీరు గనక ఈ రుద్రాభిషేకంలో పాల్గొనాలి అనుకుంటే మీ గోత్రనామాలు, ఇంటి పేరు, ఇంకా వెయ్యి నూట ఒక్క పదహారులు చెల్లించినట్టయితే మీరు కూడా ఈ రుద్రాభిషేకంలో అయితే పాల్గొనవచ్చు. కాంటాక్ట్ నెంబర్ అయితే మిడిల్లో అయితే పెట్టాను వీడియోలో, మీరు ఈ వీడియో ఎండింగ్ దాకా చూడండి. ఇంకా అంతేకాకుండా ఈ దేవాలయంలో నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ నవగ్రహ పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో స్వామివారికి జరిగే కళ్యాణము ఇంకా అభిషేకము చూడాలి అనుకుంటే వీళ్ళకు ఏవి భక్తి ఛానల్ అయితే ఉంది. మీరు కనుక ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే స్వామివారికి జరిగే కళ్యాణము ఇంకా ప్రతిరోజు జరిగే అభిషేకాన్ని అయితే మీరు లైవ్ లో అయితే వీక్షించవచ్చును. ఇంకా ఈ దేవాలయంలో స్వామివారికి సంతానం లేని వారు, వివాహం కాని వారు మొక్కున్నట్టయితే ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానము, ఇంకా వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని చెప్పి భక్తులు అయితే ఇక్కడికి వచ్చేవారు దృఢంగా విశ్వసిస్తూ ఉంటారు. మీరు కూడా ఈ స్వామివారిని గుడిలో దర్శించుకోండి. ఈ వీడియో ద్వారా చెప్పండి హర హర మహాదేవ శంభో శంకర. చూడండి, స్వామివారు అయితే ఎంతో మనోహరంగా అయితే దేవివ్యమానంగా మన కళ్ళకైతే కనిపిస్తూ ఉన్నారు. రెండు కళ్ళు అయితే సరిపోవు. ప్రతి ఒక్కరు కూడా తన జీవితంలో ఒక్కసారైనా ఈ స్వామివారిని దర్శించుకోవాల్సిందే. ఎందుకంటే ఈ దేవాలయానికి పద్నాలుగు వందల సంవత్సరాల గల చరిత్ర ఉంది. అది ఏంటి అంటే పూర్వము జ్ఞానయోగి సుచరిత అనే ముని దంపతులకు సంతానం అయితే లేరు. వారు త్రిమూర్తులను పూజిస్తే ఒక కుమారుడైతే జన్మిస్తారనమాట. తన పేరు త్రినాథుడు అనే పెట్టుకుంటారు. ఈ బాలుని వల్ల ఎలాంటి అపాయమైనా కలగచ్చు అని రాక్షస గణాలైతే ఆ బాలుని చంపాలని చెప్పి ఆ బాలుని యొక్క కంఠాన్ని నోట గరుచుకొని గాల్లో అయితే వెళ్తూ ఆ కంఠం వరకు కొరికి ఈ ప్రదేశంలో అయితే పడేస్తుంది అనమాట. ఆ త్రినాథుడి యొక్క తల శివలింగంగా అయితే ఏర్పడింది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ముక్తేశ్వర స్వామి వారి శివలింగము, ఆ శివలింగమే అన్నమాట. ఇదంతా కూడా లోక కళ్యాణార్థము జరిగిందని చెప్పి స్థల పురాణం అయితే తెలుపుతూ ఉంది. ఈ దేవాలయంలో భక్తుల కోసం విశ్రాంతి భవనం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా ఈ దేవాలయంలో కుడివైపున అయితే బయట నాగేంద్ర స్వామి వారి పుట్ట కూడా ఉంది. భక్తులు అక్కడికి కూడా వెళ్ళి పూజిస్తూ ఉన్నారన్నమాట. ఇంకా ఇలాంటి దేవాలయంలో మనం అడుగు పెట్టాలి అనుకుంటే ఎన్నో జన్మల పుణ్యం అయితే చేసి ఉండాలి. మీ కనుక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank.